SUCCESSNEWS కి స్వాగతం. కేఎన్ఆర్ పేటలో శ్రీలలితా దేవి పీఠంలో శ్రీ రాజమాతంగేశ్వరి యాగం. అనకాపల్లి జిల్లా మండల పరిధి జీవీఎంసీ విలీన గ్రామం కేఎన్ఆర్ పేట జాతీయ రహదారి rajupalem రోడ్డులోని శ్రీ లలితాదేవి పీఠంలో వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ గారి పర్యవేక్షణలో సకల సామ్రాజ్యప్రద శ్రీ రాజమాతంగేశ్వరి యాగం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా శ్రీశైలం దేవస్థానం నుండి శ్రీ షణ్ముఖ శర్మ పాల్గొన్నారు. ఆయనతో పాటు పన్నెండు మంది వేద పండితులతో మొదటిగా గణపతి పూజ, పుణ్యహ వాచనం, రక్షాబంధన పూజ, దీక్షాధారణ, బ్రహ్మ ఆచార్యాది ఋత్విక్ వరుణ, మహాసామ్రాజ్యప్రద శ్రీ రాజమాతంగేశ్వరి మండల మండప ఆరాధన, కలశ స్థాపన, అంగదేవత ఆరాధన, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, మహాన్యాస పారాయణం, ఏకాదశవార మహారుద్రాభిషేకం, శ్రీ సాంగ సపరివార సమేతంగా మహాసామ్రాజ్యప్రద రాజమాతంగేశ్వరి మహాహోమం పూర్ణాహుతి నిర్వహించారు. ఈ యాగంలో ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారని శ్రీ లలితాదేవి పీఠం వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీవీఎంసీ ఎనభై నాలుగో వార్డు కార్పొరేటర్ మాతంశెట్టి చిన్నతల్లి నేలబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పీఠం వద్ద భారీ అన్న సమారాధన నిర్వహించారు.
ఈ శ్రావణమాస పర్వదినంలో అనకాపల్లి గ్రామంలో మా లలితాపీఠంలో సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో సర్వభక్తజన సంరక్షణార్థము సర్వభక్తజనాదులకి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో సిరి సంపదలతో నిండు నూరేళ్లు సంపూర్ణంగా ఉండడం కోసం సిద్ధాంతి గారు రాధాకృష్ణ శర్మ గారు సంకల్పించినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ శ్రావణమాస పర్వదినంలో సకల సామ్రాజ్యప్రద రాజమాతంగీశ్వరి మహాయాగాన్ని ఈరోజు ఋత్వికుల యొక్క సహకారంతో నిర్వహించడం జరుగుతోంది. చేసుకోవడం ద్వారా సర్వ ఐశ్వర్యములు, సర్వ రుణబాధలు తీరి సర్వ రాజకీయ ఎదుగుదలకి కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అమ్మవారి అనుగ్రహంతో పొందగలుగుతారు. ఈ రోజున ఉదయం ప్రారంభం చేసుకుని గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అలాగే రాజమాతంగీశ్వరి అమ్మవారి యొక్క కలశస్థాపనారాధన, మండపారాధన ఇత్యాది అర్చనలు, తదనంతరము మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేచనము, తదుపరి రాజమాతంగీశ్వరి మహాయాగాన్ని ఈ కార్య ఈ లలితాపీఠంలో నిర్వహించడం జరుగుతోంది.
నా పేరు పంపన రామకృష్ణ, నేను కాకినాడ జిల్లా నుంచి రావడం జరిగింది. ఈరోజు మరి చాలా విశేషమైన రోజు. ఎందుకంటే లలితాపీఠంలో గురువుగారు రాధాకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో మరి శ్రీశైలం నుంచి పండితులు ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో పొద్దున ఎనిమిది గంటల నుంచి కూడా మరి గణపతి పూజ దగ్గర నుంచి, అలాగే అభిషేకాల దగ్గర నుంచి, తదుపరి ఇప్పుడు యాగం యాగాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అంటే మాతాంగేశ్వరి అమ్మవారి మరి హోమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది అందరికీ కూడా ఇది దైవ సంకల్పం. అందరికీ కూడా ఈ ఈ అనకాపల్లే కాదు, అందరూ బాగుండాలనే ఉద్దేశంలో గురువుగారు మరి తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈ జిల్లానే కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అందరూ కూడా విశేషంగా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు కూడా గురువుగారి సమక్షంలో ఈవేళ మరి అంగరంగ వైభవంగా ఈ మాతాంగేశ్వరి హోమ కార్యక్రమాలు జరుగుతాయని మరి ఇక్కడ తిలకించడానికి మేము కాకినాడ నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది.
శ్రావణ మాస శుభ సందర్భంగా రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ అందరికి కూడా ముత్తైదు తాంబూలాలు ఇచ్చుకుంటూ కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నాం. మధ్యలో ఒక సంవత్సరం బ్రేక్ వచ్చింది. ఈ సంవత్సరం అలాగే రాజమాతంగేశ్వర యాగం చేయడానికి శ్రీశైల దేవస్థానం షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొత్తం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం తిలకించి అమ్మవారి కృప పాత్రలు కాగలని ఆశిస్తున్నాం.